మనం ఇప్పుడే అన్న క్యాంటీన్కి వచ్చాం పొద్దున్న టిఫిన్ కోసం. ముందుగా టోకెన్ తీసుకుందాం. 3 టోకెన్లు. సో ఒక్కొక్క టోకెన్ వచ్చేసి 5 రూపీస్. సాంబార్ ఇడ్లీ మాత్రం ఉందట, మనం లేట్గా వచ్చాం.
చట్నీదా అడుగు, చట్నీ అడుగు బాబాయ్.
చట్నీ లేదు, చట్నీ లేదు.
యూట్యూబ్ అంటారు.
సాంబార్ ఇడ్లీ ఒకటే ఉన్నది కదా, సాంబార్ ఇడ్లీ ఒకటే ఉంది. ఓకే, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. మరి 3 రూపీస్కి 3 ఇడ్లీ వేశారు. సో ఇడ్లీ పర్వాలేదు, సైజ్ బాగానే ఉన్నాయి. సో అయితే మనం కొంచెం లేట్ అయింది, మ్యాక్సిమం 7:30కి రావాలంట. ఎనీవే పర్వాలేదు, ఒకసారి టేస్ట్ చూద్దాం. పర్వాలేదు, 5 రూపీస్ కంటే పర్వాలేదు. చట్నీ కూడా వేశారు. సో పూరీ లేదు కానీ పూరీ చట్నీ ఉంది ఇక్కడ. చట్నీ కూడా పర్వాలేదు, అయినప్పటికీ కూడా 5 రూపీస్ కంటే ఎస్పెషల్లీ ఇది poor people ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బయట రేట్లు కావచ్చు, లేకపోతే ఎనీవే ఇక్కడ 5 రూపీస్కే కాకుండా మనకి మార్నింగ్ టైంలో 3 టోకెన్స్ కూడా ఇస్తారు, 2 టోకెన్స్ కూడా ఇస్తారు. మేము ఇద్దరు వచ్చాం, 2 టోకెన్స్ తీసుకోవడం జరిగింది. సో అందుకని మీరు కూడా ఉపయోగించుకోండి, మ్యాక్సిమం బాగానే ఉంటుంది. సో మ్యాక్సిమం రీజనబుల్గా చాలా అద్భుతంగా ఉంది. కొంచెం లేట్ అయింది కానీ మ్యాక్సిమం 7:30కి ఓపెన్ చేస్తారంటే ఆ టైం కల్లా వస్తే సరిపోద్ది. పర్వాలేదు, చాలా బాగుంది. Okay, thank you.